BRS party నాయకులకు దెబ్బ మీద దెబ్బ పడుతున్నట్లు తెలుస్తుంది. అధికారం ఉన్నన్ని రోజులు ఆకాశమే హద్దుగా గడిపిన నేతలు నేడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేక అక్రమాలపై విచారణ మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం అవినీతితో పాటు భూ కబ్జాలపైన ప్రత్యేక నజర్ పెట్టింది. దీంతో భూ కబ్జాదారుల్లో అలజడి మొదలైనట్లు తెలుస్తుంది. తాజాగా నిర్మల్, సిద్దిపేట జిల్లాలోనూ భారీ ఎత్తున భూ కబ్జాకు గురైనట్లు భావిస్తున్న అధికారులు అక్కడ విచారణకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ ప్లాన్ షురూ కావడంతో అక్రమంగా భూమి కబ్జా చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్లు సమాచారం. చూడాలి మరి అధికార కాంగ్రెస్ విచారణకే పరిమితమవుతుందా లేదా చర్యలు తీసుకోబోతుందా? Let's wait and see. B R S party నాయకులకు దెబ్బ మీద దెబ్బ పడుతున్నట్లు తెలుస్తుంది. అధికారం ఉన్నన్ని రోజులు ఆకాశమే హద్దుగా గడిపిన నేతలు నేడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేక అక్రమాలపై విచారణ మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం అవినీతితో పాటు భూ కబ్జాలపైన ప్రత్యేక నజర్ పెట్టింది. దీంతో భూ కబ్జాదారుల్లో అలజడి మొదలైనట్లు తెలుస్తుంది. తాజాగా నిర్మల్, సిద్దిపేట జిల్లాలోనూ భారీ ఎత్తున భూ కబ్జాకు గురైనట్లు భావిస్తున్న అధికారులు అక్కడ విచారణకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ ప్లాన్ షురూ కావడంతో అక్రమంగా భూమి కబ్జా చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్లు సమాచారం. చూడాలి మరి అధికార కాంగ్రెస్ విచారణకే పరిమితమవుతుందా లేదా చర్యలు తీసుకోబోతుందా? Let's wait and see.